కర్నూలులోని కిమ్స్ హాస్పిటల్ మరియు star nursing home doctor yes Shanti Jyothi వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ శిబిరంలో 120 మందికి పైగా రోగులకు BP, sugar test, ECG, 2D echo మరియు ఉచిత కన్సల్టేషన్ సేవలు అందించబడ్డాయి. డాక్టర్ శాంతిజ్యోతి గారు గుండె జబ్బుల నివారణకు తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తల గురించి విలువైన సూచనలు చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు ప్రజల ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని ప్రత్యేకంగా వివరించారు. అలాగే కర్నూలు కిమ్స్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ బాషా మాట్లాడుతూ, వయసుతో సంబంధం లేకుండా ప్రస్తుతము చాలా మందికి గుండె జబ్బులు వస్తున్నాయని, వాళ్లు తీసుకునే ఆహార మార్పు వల్లనే ఇలా అందరికీ గుండెకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయని, ఈ రోజు మెడికల్ క్యాంపుకు వచ్చిన రోగులలో ఎక్కువ శాతం గుండెకి సంబంధించిన వ్యాధి ఉందని, వాళ్లకు కూడా పరీక్షలు జరిపే వరకు తెలియదని ఆశ్చర్యపోయారని తెలియజేశారు. కర్నూలు కిమ్స్ హాస్పిటల్ తరపున ఆదోని స్టార్ హాస్పిటల్ డాక్టర్ శాంతి జ్యోతి గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆదోని టౌన్లో 33 ఏళ్ళు సర్వీసు. అయినా గుండె హార్ట్ అటాక్ వచ్చిండే. కర్నూలులో మెడికవర్లో చైతన్య సార్ దగ్గర 4 ఏళ్ళు అయింది ఇప్పుడు ఆపరేషన్ చేసుకొని. కొద్దిగా పేపర్లో చూసిన మేడంది, శాంతా జ్యోతి అని కార్డియాలజిస్ట్, ఆమె మంచిగా చూస్తుంది అట్లా అంటే వచ్చినాము. చాలా రెస్పాన్స్గా చేసినారు. ఫస్ట్ బయట బెంచ్ చేసినారు. అక్కడ బీపీ, షుగర్ చెక్ చేస్తున్నారు చక్కగా. ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి, ముగ్గురు చాలా చెక్ చేస్తున్నారు. తర్వాత లోపలికి వచ్చినాము. లోపలికి వచ్చిన తర్వాత ఈసీజీ తీసినారు. ఈసీజీ కూడా చాలా చక్కగా ఒక 5 పైసలు కూడా తీసుకోలేదు. తర్వాత ఎకో చేసినారు. ఎకోలో కూడా ఒక 5 పైసలు తీసుకోలేదు. చాలా రెస్పాన్స్గా ఒక 15-20 నిమిషాలు కూర్చోబెట్టి ఏమి ప్రాబ్లం, ఏమి ప్రాబ్లం అన్నీ అడిగింది డాక్టర్ అమ్మగారు. ఆమెనే మందులు రాసేయమని చెప్పిన, మందులు రాసి ఇచ్చినారు ఒక నెల రోజులకు. మళ్ళీ నెల రోజులకు రమ్మని చెప్పినారు. చాలా రెస్పాన్స్గా చూసినారు. చాలా బాగుంది.
ఇలాంటి మెడికల్ క్యాంప్ గురించి?
మెడికల్ క్యాంప్ పెట్టినందువల్ల నాకు 2-3 వేల రూపాయలు మిగిలినాయి. ఎందుకంటే ఈ టెస్ట్ అన్నీ ఫ్రీగానే అయిపోయినాయి కాబట్టి చాలా మంచిగా చూస్తుంది ఆమె. రెస్పాన్స్ కూడా ఇస్తుంది చాలా. ఆమెకు ఈ క్యాంపు పెట్టినందుకు, మెడికల్ క్యాంప్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు మేడం. ఈ హాస్పిటల్ ఏమంటే స్టార్ నర్సింగ్ హోము, కార్డియాలజిస్ట్, ఊపిరితిత్తులు అవన్నీ మంచిగా బోర్డు కూడా వేసినారు. దాన్ని చూసి మేము ఎస్కేడి కాలేజ్ నుంచి, కాలేజీ కాడ నుంచి వచ్చినాము. చాలా రెస్పాన్స్గా బాగుంది.
R Lakshmaiah, retired ASI, Adoni crime police.
మాది ఆదోని. మేము అక్షరశ్రీ స్కూల్ దగ్గర ఉన్నాము. కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ ఉచితంగా శిబిరం పెట్టినామని తెలిసినందుకు వచ్చినాము. మేము కొన్ని తెలియకున్నట్లా ఉన్నారు కాబట్టి వీళ్ళు తెలియజేస్తున్నారు. హెల్త్ పరంగా కూడా స్కానింగ్లు అవి ఇవి తీస్తున్నారు కాబట్టి మాకు ఎంతో యూజ్గా ఉంది. అందుకని మేము వీళ్ళతో చెకప్ చేసుకొని మాకు రిలీఫ్ ఉంటుందని వచ్చినాము. వాళ్ళు టెస్టులు చేస్తున్నారు. ఒక బీపీ, షుగరు, స్కానింగ్, ఈసీజీ కూడా తీస్తున్నారు. నార్మల్గా ఉన్నాయని చెప్తున్నారు. మేము ఎంతో ఆందోళనగా పడుతుంటాము. ఇవన్నీ బాగున్నందుకు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఉచితంగా పెట్టినందుకు మాకు కొంచెము పేదరికం వలన, ఆర్థిక ఇబ్బందుల వలన చెకప్ చేసుకోలేకపోయినాము. వీళ్ళు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. శాంతి జ్యోతి మేడం వాళ్ళు పేపర్ యాడ్ ఇచ్చినారు. వాళ్ళ నుంచి మేము ఇక్కడ వచ్చినందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు, వాళ్ళ నుండి వందనాలు కూడా చెప్తున్నాం. స్టార్ హాస్పిటల్ వాళ్ళకి, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళకి, శాంతి జ్యోతి మేడం కూడా మాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
వీళ్ళకందరికీ నా పేరు ఎస్ శాంతి జ్యోతి, స్టార్ నర్సింగ్ హోమ్లో నేను ఉంటుంటాను. డిప్లొమా కార్డియాలజీ చేసి క్లినికల్గా నేను కార్డియాలజీ ఎవాల్యుయేషన్ చేస్తున్నాను. అంటే గుండెపోటు రాకముందే ముందే లక్షణాలను గుర్తించి, ఇలా లక్షణాలు ఉంటే గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి గుండెపోటు రాకుండానే మేము కనుక్కొని ఆరోగ్యశ్రీ తరఫున యాంజియోగ్రామ్ పంపిస్తాము కర్నూలుకి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ఆదోనిలో స్టార్ నర్సింగ్ హోమ్ సెకండ్ బ్రాంచ్లో కిమ్స్, మన కర్నూలు కిమ్స్ సంబంధించి ఆధ్వర్యంలో గుండె సంబంధించిన ఈసీజీ, 2D ఈకోలు, కన్సల్టేషన్, షుగర్ వాళ్ళు ఫ్రీగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు మేము 120 మంది దాకా పేషెంట్ చూడడం జరిగింది. వాళ్ళలో ఎవరికైనా మన గుండె సమస్యలు బయటపడినాయంటే ముందుగానే గుర్తిస్తున్నాం. గుండెపోటు వచ్చిన తర్వాత అందరు చూస్తారండి, ట్రీట్మెంట్ అందరు ఇస్తారు. కానీ కాకముందే లక్షణాలు గుర్తించి వాళ్ళకి ఛాతీలో నొప్పి కానీ, చాలా మంది ఆయాసం అంటే చాలా మంది ఊపిరితిత్తుల డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. ఆయాసం కూడా నడిచినప్పుడు ఆయాసం వచ్చినా, ఛాతీలో మంట వచ్చినా, ఎడం చేయి కుడి చేయి లాగినా, గొంతులో మంటగా ఉన్నా, ఛాతి మధ్య భాగంలో మంట ఉన్నా, ఈ లక్షణాలన్నీ గుండె సంబంధించిన లక్షణాలండి. ఇవి ఏదున్నా కూడా దగ్గరలో ఉన్న గుండె డాక్టర్ని సంప్రదించండి. ఇది ఏం చేస్తుందిలే మనల్ని అని అంటే, ఈ మధ్యలో చాలా మంది చూస్తున్నానండి, డిసెంబరు ఈ నవంబర్ మంత్లో సడన్ హార్ట్ అరెస్ట్లు అయినాయి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు అండి. ముఖ్యంగా షుగర్ వచ్చిన వాళ్ళు ప్రతి సంవత్సరం గుండె పరీక్షలు చేసుకోవాల్సిందే నేను కోరుచున్నాను. ముఖ్యంగా మా స్టార్ నర్సింగ్ హోమ్ తరఫున కిమ్స్ వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి మేము ప్రజలకి, ఆదోని ప్రజలకి మేము సేవ చేస్తాము, మీ వంతు మాకు సహకారం అందించండి మేడం అని అన్నప్పుడు నాకు చాలా సంతోషమైంది. ఇలాంటి క్యాంపులు వాళ్ళు ఇంకా చేయాలని, ఎందుకంటే చాలా మంది క్యాంపుకి ఇంకా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉచితంగా ఈ 2-3 వేల రూపాయల పరీక్షలు వారు ఆదోనికి వచ్చి వారు ప్రయాసపడి వెహికల్ అరేంజ్ చేసుకొని వాళ్ళ సభ్యుల్ని తీసుకొని వచ్చి ఇలా చేస్తున్నారంటే ఖచ్చితంగా మనం వాటిని ఉపయోగించుకోవాలండి. ఆదోని ప్రజలు ఫ్రీ క్యాంప్ పెడితే మటుకు ఉపయోగించుకోవడం లేదు. ముఖ్యంగా ఇది గుండెదండి. దయచేసి అందరికీ చెప్తున్నా, నేను చెప్పిన లక్షణాలు ఏదున్నా వెంటనే ఒక ఈసీజీ తీసుకోవడము, గుండె డాక్టర్ ఎక్కడ దగ్గర ఉన్నా అండి, నా దగ్గరికి రమ్మని చెప్పట్లేదు నేను. ఆ లక్షణాలు ఉన్నాయంటే దగ్గర ఉన్న గుండె డాక్టర్ని సంప్రదించి మీరు ఖచ్చితంగా అండి, మీరు మరణించకుండా, గుండె దెబ్బతినకుండా మీ ప్రాణాలు కాపాడుకోవాలి. కిమ్స్ వారికి కూడా నేను మరీ మరీ, కర్నూలు కిమ్స్ వారికి మరీ మరీ thanks చెప్తున్నా. ఇలాంటి క్యాంపులు ఎవరైనా కండక్ట్ చేసినా కిమ్స్ వారినే కోరుకుంటున్నా, ప్రతి నెల ఇక్కడ కండక్ట్ చేయండి అనేసి. నా వంతు సహకారం మా ఆదోని ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ క్యాంప్ కండక్ట్ చేయడం అయింది. నా తరఫున కూడా కిమ్స్ వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినట్టు మీడియా సభ్యులందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. పిల్లలకి ఎక్కువ వస్తుంది. ఇంకోటండి, ముఖ్య విషయం ఏంటంటే ఈ మధ్యలోన ఏజ్ అనేది ఉండట్లేదండి. అంటే ఇంతకు ముందు మేము చిన్నగా ఉన్నప్పుడు 40 ఏళ్ళ తర్వాత, 50 ఏళ్ళ తర్వాత, 60-70 ఏళ్ళ వాళ్ళకి వచ్చేది గుండెపోటు అనేది. షుగర్ ఉన్నా, షుగర్ ఉంది కదా అందుకే వాళ్ళకి వచ్చేది అనేదండి. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, లేకున్నా కూడా వయసుతో నిమిత్తం లేదండి. 20 ఏళ్ళు కావచ్చు, 30 ఏళ్ళు కావచ్చు, 18 ఏళ్ళు కూడా కావచ్చు. మగ పిల్లల్లోనే ఎక్కువ గుండె జబ్బులు మేము చూస్తున్నాము ఆడవాళ్ళ కంటే. దయచేసి ఆ మగవాళ్ళు ఎంత ఏజ్ అని సంబంధం లేదండి. చిన్న ఏజ్ లో నేను చెప్పిన లక్షణాలు ఉన్నా వెంటనే గుండె పరీక్షలండి. మన కోసం మనం 2000, 3000 ఖర్చు పెట్టకపోతే చాలా వేస్ట్ అండి. మనం షాపింగ్లు చేస్తాము, అన్ని చేస్తాము, మన ఆరోగ్యం కోసం, మన కోసం. మనం బతికుంటే అలాంటివి ఎన్నో జరుపుకోవచ్చు. యంగ్ పిల్లల్లో కూడా ఈ మధ్యలో సడన్ హార్ట్ అటాక్స్ చూస్తున్నాము. మీరు దయచేసి ఇలా ఫ్రీ క్యాంపులు పెట్టినప్పుడైనా ఉపయోగించుకోండి, లేదా ఆ లక్షణాలు ఉన్నాయంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాల్సిందే కోరుచున్నాను. Thank you.
ముందుగా ఆదోని మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఏమంటే జస్ట్ రీసెంట్గా మనం మీరు అందరు చూస్తున్నారండి, ఇప్పుడు ఏమంటే వయసుకు సంబంధం లేకుండా మన చాలా మంది చిన్న వయసులోనే చాలా మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి మనకి. ఒకప్పుడు ఏమంటే మేడం గారు, ఇప్పుడు డాక్టర్ శాంతి జ్యోతి గారు, మేడం గారు చెప్పినట్టుగా ఒకప్పట్లో మనకి ఏముండేదంటే 40 ఇయర్స్ ఉంటే మన గుండె ప్రాబ్లమ్స్ వచ్చేది అనుకునేటోళ్ళం. బట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్, అప్పుడున్న లైఫ్ స్టైల్స్కి 40 ఇయర్స్ అండి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్కి తీసుకొని జంక్ ఫుడ్స్ తీసుకుంటున్నారు కాబట్టి, అన్ని ఫ్రైడ్ ఐటమ్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఏమంటే ఆల్మోస్ట్ 18 ఇయర్స్ నుండి స్టార్ట్ అవుతుంది మీకు. దానికి వయసుకు సంబంధమే లేదు మీకు. అటువంటి ఏమంటే ఈ మధ్య కాలంలో ఆదోనిలో చాలా అటువంటి సంఘటనలు చాలా జరిగినాయండి. దానివల్ల ఏమంటే మేము డాక్టర్ శాంతిజ్యోతి గారు, శాంతి నర్సింగ్ హోమ్ ఎవరైతే ఉన్నారో, లైక్ డీప్ కార్డియాలజీ వాళ్ళతో వాళ్ళకి అడిగేసి మనం సేవ చేద్దాం మేడం అని కోరడం జరిగింది. మేడం గారు ఇమ్మీడియట్ గా లేదండి, మేము ఆదోని పట్టణం వాళ్ళకి మనం ఏదో ఒక సాయం చేయాలని చెప్పేసి మాతో సహకరించి వాళ్ళతో డిస్కషన్ చేయడం జరిగింది. మేము తీసుకున్నాము. అందుకే స్టార్ నర్సింగ్ హోమ్ ఆదోని మరియు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు వారి హాస్పిటల్ వారి తరపున ఈ రోజు ఒక ఉచిత వైద్య శిబిరం, గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ పరీక్ష, ఈ ఉచిత వైద్య శిబిరం భాగంలో గాను ముందుగా మేము అందరికీ బీపీ, షుగర్, ఈసీజీ, అందరికీ మళ్ళీ 2D echo పరీక్షలు కూడా తీసాము. ఈ రోజు దాదాపుగా 120 మంది దాకా మేము పరీక్షలు చేయడం జరిగిందండి. ఇంకొకటి ఏమంటే, ఈ రోజు మేము చేసిన పేషెంట్లకి యాక్చువల్గా వాళ్ళకి అసలు తెలియదండి. వాళ్ళకి చాలా మంది ఏమనుకుంటున్నారంటే, వచ్చి మేడం గారు అడిగినప్పుడు ఏమంటున్నారంటే, మాకు 2 డేస్ నుండి ఆయాసం ఉంది మాకి అంటే, వాళ్ళు గ్యాస్ వల్ల వచ్చిన ఆయాసం అనుకుంటున్నారు. బట్ it's unfortunate ఏమంటే, ఒక 2D echo, ECG తీసిన తర్వాత ఏమర్థమవుతుందంటే, it's cardiac problem అని అర్థమవుతుంది మనకి. దానివల్ల మేడం గారు వాళ్ళకి తగిన సూచనలు చెప్పడం జరిగింది. దానికి ఫర్దర్, దానికి ఇంకా ప్రాబ్లం ఉంది, ఫర్దర్ ప్రొసీడింగ్స్ చేయాలి, ఫర్దర్ టెస్ట్ చేయాలంటే ఒక టీఎంటీ పరీక్ష కూడా వాళ్ళు మేడం గారు దీనికి సజెస్ట్ చేశారు. ఆ టీఎంటీ చేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లమ్ రిపోర్ట్స్, ఈ రిపోర్ట్స్ కూడా టాలీ చేయడం జరిగింది. టాలీ వాళ్ళు కూడా చాలా ఏమంటే కంటిన్యూస్, కొంతమంది కంటిన్యూస్ గా మందులు వాడుతున్నారు. ఎవరైతే మందులు వాడుతున్నారో వాళ్ళకి సేమ్ చేంజెస్ ఉన్నాయండి. అప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది, అంటే అలాగే కంటిన్యూ మెయింటెనెన్స్ అవుతుంది, మందులు వాడుతున్నారు కాబట్టి. చాలా కొంతమంది ఏమంటే, కొంతమంది మేము ఒక ఇద్దరు ముగ్గురు మేము చూసాము. వాళ్ళు ఏమంటే ఒక 6 మంత్స్ మందులు వాడారు, డాక్టర్ గారు కన్సల్ట్ చేయలేదు. వాళ్ళు చేయకుండా ఏమంటే వాళ్ళంతా వాళ్ళ సొంత డెసిషన్ తీసుకొని మందులు ఆపేయడం జరిగింది. మళ్ళీ ఇమీడియట్ గా అటువంటి పేషెంట్స్ కి మేడం గారు జాగ్రత్తగా కౌన్సిల్ చేసి వాళ్ళకి మందులు కంపల్సరీగా తప్పనిసరిగా వాడాలని చెప్పి సూచించారు. ఇందులో భాగంగా మాకు ఈ సదవకాశం, మాకు ఆదోని ప్రజలకి ఈ సదవకాశము, ఈ సేవ చేయడానికి ఒక ముందడుగు వేసిన డాక్టర్ శాంతిజ్యోతి గారికి కిమ్స్ హాస్పిటల్ తరపున మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా ప్రతినిధి తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.